ఉద్యోగులకు రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వ శాఖలకు కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఆర్థిక శాఖ అయితే కీలక శాఖ అంటే కీలక ఆదేశాలు అయితే విడుదల చేసిందనమాట. గడిచిన 6 నెలల్లో సాధించిన పురోగతిని నివేదించాలని ఇతర శాఖలను ఆర్థిక శాఖ ఆదేశించింది. జూన్ 12 నుంచి ఆయా శాఖల ద్వారా రాష్ట్రంలో అమలైన కొత్త పథకాలు కావచ్చు, ప్రాజెక్టులు అమలు తీరు కావచ్చు, ప్రయోజనాలు కావచ్చు, ఇతర కార్యకలాపాల గురించి నివేదికలు పొందుపరచాలని చెప్పేసి ప్రభుత్వ శాఖల ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు, అదేవిధంగా ముఖ్య కార్యదర్శులు, కార్యదర్శులు ఆర్థిక శాఖ స్పష్టంగా అయితే చెప్పిందనమాట. నిధులు కేటాయింపులు, ఖర్చులు, రాబడి వివరాలను కూడా నివేదికలో చేర్చాలని చెప్పి స్పష్టం చేసింది. రానున్న 5 ఏళ్లలో శాఖల వారీగా తీసుకోవాల్సిన చర్యలపై కూడా యాక్షన్ ప్లాన్ రూపంలో ప్రతిపాదనలు అయితే చేయాలని కూడా చెప్పింది. ఈ మేరకు వైద్య ఆరోగ్య శాఖ, రెవెన్యూ శాఖలు 6 నెలల పనితీరు నివేదికలు సిద్ధం చేస్తూ ఉన్నాయి. అన్ని శాఖల నుంచి కూడా వచ్చే నివేదికలోని సమాచారాన్ని క్రోడీకరించి సమగ్ర నివేదికను సీఎం చంద్రబాబుకు ఆర్థిక శాఖ సమర్పించనుందన్నమాట. అందువల్ల రాష్ట్రంలో ఉన్న అన్ని డిపార్ట్మెంట్ల ఉద్యోగులకు సంబంధించి కూడా కీలక ఆదేశాలు అయితే వెళ్ళి ఆర్థిక శాఖ నుంచి దానికి సంబంధించి డేటా అయితే సేకరించమని. సో ఇది మనకు అప్డేట్ ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.